సోషల్ మీడియా కమ్యూనికేషన్ పెరిగిపోవడంతో ప్రతి వాళ్ళు తమ అభిప్రాయాల్ని పది మందికి చెప్పుకోగలిగే అవకాశం వచ్చింది, ఇటు యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కానీ. అయితే దీని యొక్క దుర్వినియోగం విపరీతంగా జరుగుతుంది. ఇప్పుడు బొత్స సత్యనారాయణ మీద తుళ్ళూరు పోలీస్ స్టేషన్లో కేసు వేశారు. అది ఒక అమరావతి బహుజన సంఘమో ఏదో సంథింగ్ అట్లాంటి సంఘానికి నాయకుడైన బాలకోటయ్య గారు ఈ కేసు వేశారు. బొత్స సత్యనారాయణ అమరావతి శ్మశానంగా ఉందన్నారు కనుక ఆయన అలా వ్యాఖ్యానించడం మా మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పి ఆయన కేసు పెట్టారు. ఇప్పుడు ఏంటి, బొత్స సత్యనారాయణ అరెస్ట్ చేయాలా, లేదంటే ఇది కోర్టు పెట్టి ఆయన కోర్టు పిలవాలా? కేవలం మనోభావాలు దెబ్బతిన్నాయి అనే ఒక మాటని పట్టుకొని ప్రతి వాళ్ళు ప్రచారం కోసం ఆ కేసు పెట్టంగానే అది పేపర్లో వస్తుంది, తమ పేరు పది మందికి తెలుస్తుంది అనో ఏదో ఒక చిన్న చిన్న ప్రయోజనాలు ఆశించి ఇలాంటి కేసులు పెట్టడం ద్వారా వాళ్ళు సాధించేది ఏమిటి? మరొకరికి ఇలాంటి కేసులే పెట్టమని ఉత్సాహం కలిగించడం తప్ప. వాస్తవానికి మన స మన సమాజంలో ఏదన్నా ఒక అంశానికి సంబంధించి మతపరమైనవో సోషల్గా సామాజిక సమస్యలకు సంబంధించో కొన్ని సున్నితమైన అంశాల్లో కొంతమంది వ్యాఖ్యానం చేయకూడదని మనం ఆశిస్తాం. ఎందుకంటే ఒక ఒక కుటుంబానికి సంబంధించి వాళ్ళ భార్యలకు సంబంధించి కొన్ని వ్యాఖ్యానాలు చేయటం డెఫినెట్గా తప్పే. ఇప్పుడు పోసాని కృష్ణమురళి పవన్ కళ్యాణ్ మీద చేసిన వ్యాఖ్యానాలు తప్పే, అది అతన్ని అరెస్ట్ చేయడంలో ఔచిత్యం ఉంది. కానీ అతన్ని ఒక ఇరవై కేసుల్లో అరెస్ట్ చేసి ఇరవై చోట్ల తిప్పడం కంటే అతను చేసిన వ్యాఖ్యానాలు తప్పని చెప్పి కోర్టు ముందు పెట్టి సమాజంలో పది మందికి ఒక సందేశం ఇచ్చేటట్టుగా ఉండాలి. చూడండి, ఈయన ఎంత దారుణంగా వ్యాఖ్యానించాడో, ఇలా చేయడం తప్పు. ఎవరైనా సరే రాజకీయంగా ఉంటే రాజకీయంగా ఎదుర్కోవాలి. డెమోక్రటిక్ ప్రాసెస్లో మనం మనం ప్రజల కోసం పనిచేస్తున్నాం, ఆ విషయాలు మాట్లాడాలి అని చెప్పి పది మంది తెలియజెప్పే విధంగా కేసులు ఉండాలి. కానీ అతన్ని వాళ్ళు హింసిస్తున్నారు అన్న సందేశమే ప్రజల్లోకి వెళ్తుంది. అతను చేసింది తప్పని వెళ్ళడం లేదు, అతను వేరే పార్టీ వాడు అవడం వల్ల అతన్ని హింసిస్తున్నారు, అతన్ని పది పోలీస్ స్టేషన్ తిప్పుతున్నారు అన్న మెసేజ్ మాత్రమే వెళ్తుంది. అలాగే ప్రతివాడు ఏదో ఒక కారణం పెట్టుకుని నా అభిమాన నటుడిని తిట్టాడనో, నా అభిమాన నాయకుడిని తిట్టాడనో, లేదంటే నా అభిమాన క్రికెటర్ని తిట్టాడనో అని చెప్పేసి నా మనోభావాలు దెబ్బతిన్నాయి అంటాం అనేది అసలు సమంజసమైన విషయం కాదు. పోలీసులు దీన్ని ఇట్లాంటి ఇలాంటి పనికిమాలిన కేసులు తీసుకోకూడదు. ఇలాంటి పనికిమాలిన విషయాలకు సంబంధించి పేపర్లో వార్తలు రావడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే పేపర్లు కానీ పత్రికలు కానీ ఒక పోలీస్ స్టేషన్లు కానీ సమాజానికి ఒక ఒక సరైన మెసేజ్ని ఇవ్వాలి. ఎవడు పడితే వాడు వెళ్ళి నాకు పక్కింటి వాడు నన్ను ఏదో అంటున్నాడు, నా మనోభావాలు దెబ్బతిన్నాయంటే ఈ కేసులన్నీ ఎలా పరిష్కరిస్తారు?
ఇలాంటి ఇలాంటి దాన్ని ప్రజలకు ఎలాంటి మెసేజ్ ఇవ్వాలనుకున్నారు? వైఎస్ఆర్సీపీ నాయకులందరి మీద ఎవడైనా కేసులు పెట్టచ్చు, పలానా మెసేజ్ పలానా నా మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పేసి అంటాం కరెక్ట్ కాదు కదా. బొత్స సత్యనారాయణ అమరావతిలో ఏమీ లేదు, అక్కడ చూడటానికి ఏముంది, శ్మశానం లాగా ఉంది అన్నాడు. ఆ వ్యాఖ్యానానికే ఈయన మనోభావాలు దెబ్బతినిపోయాయి. అమరావతిలో రాజధాని వద్దు అంటే అది డెమోక్రటిక్ ప్రాసెస్. ఒకడు వద్దంటాడు, ఒకడు కావాలంటాడు. ప్రజలు అందరినీ గెలిపిస్తున్నారు. వీడికి నలభై యాభై శాతం ఓట్లు ఉంటే అవతలవాడికి నలభై శాతం ఓట్లు ఉంటున్నాయి. నీ ఒక్కడి అభిప్రాయమే ఇక్కడ ఒక మెజారిటీ ఉంది నీకు అంతే. అంతేగాని నీ అభిప్రాయం ఫైనల్ కాదు. నువ్వే మొత్తం రాష్ట్రం మొత్తాన్ని దున్నేయడానికి నీకేం హక్కు ఇవ్వలేదు ప్రజలు. ఇంకా నలభై శాతం మంది ప్రజలు పన్నులు కడుతున్నారు. ఆ పన్నులకు సంబంధించి వాళ్ళకి సౌకర్యాలు కూడా కావాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వ్యాఖ్యానం కూడా అలాగే ఉంది. వైఎస్ఆర్సీపీ వాళ్ళకి పనులు చేయొద్దు అంటే నలభై శాతం మంది పన్నులు కూడా కట్టొద్దా? వాళ్ళకి పనులు చేయొద్దు అన్నప్పుడు వాళ్ళ పనులు కూడా కట్టొద్దని చెప్పండి. ఇలాంటి సమాజానికి తప్పుడు సమాచారాన్ని, తప్పుడు మెసేజ్ల్ని ఇవ్వగలిగే అంశాల విషయంలో మనం తీవ్రంగా స్పందించాల్సిన అవసరం ఉంది.